షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
వానిని స్వతంత్రునిగా పోనిచ్చుట కష్టమని నీవు అనుకొనకూడదు. ఏలయనగా వాడు ఆరు సంవత్సరములు నీకు దాస్యము చేసినందున జీతగానికి రావలసిన రెండు జీతముల లాభము నీకు కలిగెను. అలాగైతే నీ దేవుడైన యెహోవా నీకు చేయు వాటన్నిటి విషయములో నిన్ను ఆశీర్వదించును. It shall not seem hard unto thee when thou sendest him away free from thee. For he hath been worth a double hired servant to thee in serving thee six years, and the Lord thy God shall bless thee in all that thou thou doest.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ మోషే ద్వారా దేవుడు మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైనా పనివారు మన దగ్గర పనిచేసినప్పుడు వారు ఆరు సంవత్సరములు పనిచేసిన తర్వాత ఏడవ సంవత్సరమున వారిని పంపేసేయండి అని మాట్లాడుతున్నాడు. అంతేకాదు, వారిని పంపేటప్పుడు నీవు ఏదైనా వారికి ఇచ్చి పంపాలి, ఉత్త చేతులతో పంపకూడదు. అంటే వాడెంత కష్టపడ్డాడో దాని ద్వారా నీకు లాభం కలిగింది కాబట్టి అతనికి ఇవ్వాల్సిందంతా కూడా ఇచ్చి పంపాలి. నువ్వేమేమి చేస్తావో వాటన్నిటి విషయంలో కూడా నిన్ను ఆశీర్వదిస్తాను అని మాట్లాడుతున్నాడు. గమనించండి, ఒకప్పుడు మనము సాతాను దాస్యములో ఉన్నాం. దేవుడు మనలను విడిపించాడు, తన రక్తం ఇచ్చి కొన్నాడు. ఆరు సంవత్సరములు బానిస. ఇది అక్షరార్థంగా ఆరు అనేది కనపడుతుంది, కానీ పిల్లరా, ఆరు మానవుని సంఖ్య. దాస్యం అయిపోయిన తర్వాత ఏమైపోతాము? ఇక్కడ వాక్యానుసారంగా మనం చూస్తే దాస్యము చేసినందున జీతగానికి రావలసిన రెండు జీతముల లాభము కలిగెను. పనివాడు జీతమునకు పాత్రుడు. దాసత్వం చేస్తున్నాం, దానికి జీతం ఇస్తారు. కానీ ఎప్పటికీ మనము దాసత్వమేనా? ఈ భూమి మీద మనందరికి అప్పగించినటువంటి దాసుని యొక్క పనేమిటో తెలుసా? ఆయనను మహిమపరచటం, ఆయనను ప్రకటించటం. ఆరు సంవత్సరములు దేవుని దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరములు కావచ్చు. ఇక్కడ మనం గమనిస్తే ఏడవ సంవత్సరం రిలీజ్ చేయాలి. మనము ఈ భూమి మీద జీవించినంత తర్వాత ఏడు అనగా దేవుని సంఖ్య. దేవుడు మనల్ని రిలీజ్ చేస్తాడు. రిలీజ్ చేసి ఏమిస్తున్నాడు? వెళ్ళేటప్పుడు ఉత్త చేతులతో కాదట. ఆయన పంపివేసేటప్పుడు ఉత్త చేతులతో పంపివేయకూడదు.
జ్ఞాపకం చేసుకుని మందలోను కళ్ళములోను ద్రాక్షగానుగులో కొంత అవశ్యముగా ఇవ్వాలి. మనకు దేవుడు ఈ భూమి మీద నుంచి మనల్ని విడిపించిన తర్వాత కిరీటాలు ఇవ్వబోతున్నాడు, ప్రేమను పంచబోతున్నాడు, జీవవృక్ష ఫలములు భుజింపనివ్వబోతున్నాడు. ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఈ ఆరు సంవత్సరములు మనము సాతాను కాదు బానిసలం, దేవుని దాసులం. దాసులను పిలిచిన తర్వాత స్నేహితులం, స్నేహితుల తర్వాత దేవుని వారసులమైపోతాం. ఏది ఊరకనే రాలేదండి పిల్లరా. పని చేస్తేనే ప్రతిఫలం అనేది ఉంటుంది. పని లేకపోతే ప్రతిఫలం ఎక్కడండి? దాస్యము చేసినందున జీతం. నువ్వెవరికి దాస్యం చేస్తున్నావు? లోకాధికారిక, లోక రక్షకునిక, ప్రభువుక లేదా అపవాదిక అనేది పరిశీలన చేసుకోవాలి. ఎవరికి చేసినా నాకు లాభం వస్తుందో ఏమిటి అనుకుంటున్నావేమో. అయితే ఒకటి, మన దేవుడైన యెహోవా మనము చేయు వాటన్నిటి విషయంలో మనలను ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. ఏ మంచి కోసమైతే నువ్వు పని చేస్తున్నావో దాని విషయంలో దేవుడు ఖచ్చితంగా నీకు ఆశీర్వాదాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఎన్నాళ్ళు చాకరీ చేయాలి, ఎన్నాళ్ళు బాధలు పడాలో ఇంకా ఈ భూమి మీద అని నిట్టూర్పులు విడవాల్సినటువంటి పని లేదు. సాతాను కబంధ హస్తాల్లో ఉన్న మనల్ని ఆ దాస్యము నుండి విడిపించాడు, ఆ బానిసత్వమును కొట్టివేశాడు. మన విమోచకుడుగా ఆయన మనల్ని విడిపించాడు. ఆరు సంవత్సరముల దాస్యము చేయాలి, ఏడవ సంవత్సరమును విడుదల. ఎస్, ఇక్కడ బానిసత్వం అయిపోయిందనుకుంటున్నావేమో, కానీ నువ్వు చేసేది దేవునికి బానిసత్వం కాదు, దేవుని పని చేస్తున్నావు, దేవుని దాసుడుగా దాసురాలుగా పనిచేస్తున్నావు. నీవు చేసే వాటన్నిటి విషయంలో కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ కష్టమంతా మర్చిపోతావు, మనో ఉల్లాసం కలిగి సంతోషిస్తావు, దేవుణ్ణి స్తుతిస్తావు. కాబట్టి ఆశీర్వాదమునకు కర్త అయినటువంటి దేవుడు మనము చేసే వాటన్నిటి విషయంలో కూడా పరిశీలిస్తున్నాడు. కాబట్టి కించిత్ ఆలోచన చేసి, ప్రభువా నేనే పని చేస్తాను, ఆ పనిని బట్టి దీవెన కలగాలి నాయన, ఆ విధమైనటువంటి కార్యాలే నా చేత చేయించు ప్రభువా అని దేవుని స్తుతిస్తూ అనుదినము ఆయన ఆరాధించుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.